రా.
ఇదిగో పిల్లలు చూడు ఎలా ఉన్నారు. అమ్మ అమ్మ అందగత్త ఏముందివే నీ అమ్మ బంగారాలు తిన్నారే మీ అమ్మ పది పళ్ళు వేసుకుంటా. ఓ రాఖీ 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 ఆ రాఖీ కడుతుంది ముందు అన్నం. హాయ్ అండి, టైం వచ్చేసి తొమ్మిదిన్నర అయిపోయింది నైట్ వచ్చేసి. ఇప్పుడు కలుపుతున్నా నేను, ఉదయం నుంచి కలపలా నేను, వదిలేసి బయటికి వెళ్ళేసి వచ్చింది కదా, కాస్త వర్క్ ఉంది అందు గురించి. అన్నమ్మ చూడండి డల్లుగా ఉందా ఆమె కూడా. ఏంటి పని ఎప్పటికైద్ది, ఎప్పటికి వస్తావు నువ్వు? ఓలమ్మ అమ్మ అంతగత్త లేచి వస్తుంది. నా బంగారు పంట నువ్వు. బా కాలు మీద కాలేసింది చాలు జీవితానికి. ఎన్ని కష్టాలు ఎన్ని బాధలున్నా కూడా అన్నమ్మని చూస్తే చాలు మొత్తం పోతాయి. అందం అలా ఉంది చూడండి అసలుకి, నన్ను వదిలిపెట్టదు అసలుకి. పిచ్చి పిల్ల. ఇది కడగాలి, ఇదంతా ఎండిపోయింది, ఇవన్నీ తీసేసి క్యాన్లో వేసా కదా, ఇదంతా చూడాలి అయిపోయింది. సన్నీయే కడుగుతాడు ఇప్పుడు, చూద్దాం. కడిగితే నిజంగా వీడియో తీస్తాను నేను, వాడు కడిగితే ఇప్పుడు.
ఏంటి అలా కడుగుతాడు చెప్తున్నావు ఇప్పుడు వీడియోలో?
అదే చెప్తున్నా, ఒక చోట్ల కాదు. ఇది ఎక్కడ తిను, అక్కడ తినండి దమ్మా, అది తిన్ను. వెళ్ళు తిన్ను. తన్ని వస్తావా ఉంటావా? మర్రా మరి ఇస్తా నయనతారండి
ఇంకోటి ఏమన్నా ఇస్రాకు
నయనతార దమ్మా
పిల్లకంటే వెళ్ళి దగ్గరికి వెళ్ళి పెట్టమ్మా, పిల్ల రాదు,
ఇదిగో
పిల్ల రాదు. అదిగో చూడు, నన్నేంటి పిలవకుండా ఆడబోతుందా అంటుంది.
ఇదో ఇటు ఇదో ఇటు.
పిల్ల సపరేటు, పిల్ల రూటే వేరు. అది చూసావా? ఏయ్ నువ్వు, అరే నీ ప్లేస్ ఆడ, అరే నీ ప్లేస్ అక్కడ, నువ్వు ఆడికెళ్ళు, నువ్వు వస్తా నేను. పా రోడ్లో బా. ఎంతమంది పిల్లలు మమ్మీ?
ఐదుగురు. ఏం ఏం పిల్లలు వీళ్ళిద్దరు అక్క చెల్లె, అక్కడ ఉంది కదా చెమ్మక్క చారక్క. ఆమె చెమ్మక్క ఏం చారక్క.
అటు వెళ్ళింది లేదు, రా.
ఇదిగో పిల్లలు చూడు ఎలా ఉన్నారు. అమ్మ అమ్మ అందగత్త ఏముందివే నీ అమ్మ బంగారాలు పిచ్చుకలు అప్పు భయపడుతుంది. బాగుంది నువ్వు పుడితేది
అటు వెళ్ళిందిలే.
సరే అయిపోయింది మరి దిష్టి.
ఇంకో రాణమ్మ, ఇదిగో రాణే
రానమ్మ, ఆడు తినరానమ్మ.
దమ్మ పుట్టి
ఏ అడకెళ్ళి తిన్ను.
తన్ని ఇదిగో డబ్బా తల్లి బుడిదాన్ని గుడి పెట్టు. అరే ఎట్లా
ఇది మమ్మీ
ఎట్లా
కావాలా? రాయ్ అరకుందనండి. అమ్మ కింద పడింది.
దమ్మా
తినరా. What happen to you? ఏమైంది నీకు?
ఇద్దా ఇద్దా ఇట్రా
రేయ్
దంతమ్మ
అరవకుండా తినండి. తిన్నా.
దమ్మ దబ్బుడిగా ఇదిగో ఇదిగో ఇది కొత్తగా వచ్చినోడు.
ఇది ఆరు తినమని తినకుండా వచ్చింది. ఇది రెండోదా? ఇది వేరేదిలే.
ఇది అక్కడి నుంచే వచ్చింది పిల్లతల్లే. ఈడు మటుకు కొత్తవాడు మనకి ఇప్పుడు జాయిన్ అయింది.
ఈడులే ఈడు. తినమ్మా తినుతా. ఇదిగో పిల్ల తల్లి,
అదమ్మా వెళ్తే ఓలే నీ కర్ర ఎక్కడున్నారే? నువ్వు అమ్మ పప్పలు తినుకో. ఓ రాఖీ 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 ఆ రాఖీ కూడా వచ్చింది. ముందు అన్నం తినుకో, అన్నం తినుకో. రాఖీ
నువ్వు వెళ్ళి అన్నం పెట్టు ఫస్ట్. అన్నం పెట్టకుండా అన్నం పెట్టు. ఏం మమ్మీ మమ్మీ ఉన్నట్టు యాడ నుంచి వస్తున్నారు మమ్మీ? నేను విజిలేయకుండా
మరి ఏమంటావు? ఇంట్లో అయిపోతే స్మెల్ కనిపెట్టరా ఏంటి?
పైకి వెళ్ళి విజిలేద్దాం అని చెప్పి సైలెంట్గా ఉన్నా. ఇలా అయినా వచ్చేసారు.
వాళ్ళమ్మా ఏమందమేమి అందాలు.
ఆ? ఆ.
దా ఇటు.